కట్ చేసి పెట్టుకున్న హాఫ్ కిలో పనసకాయ ముక్కలు అండ్ దానిలోకి మసాలా కోసం బడి ఇలాచి, వెల్లుల్లి పలుకులు, దాల్చిన చెక్క, అల్లం, మసాలా పువ్వు, జీలకర్ర అండ్ అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు త్రీ తీసుకున్నాను నేను. అండ్ అలాగే ఆయిల్, గరం మసాలా, కారం, పసుపు, ఉప్పు, టమాటోస్, అలాగే కొత్తిమీర. సో పనసకాయ ముక్కలన్నీ ఇలా కడిగేసుకొని ఒక బుట్టలోకి తీసుకున్నాను. నీరంతా కారుతుంది. సో మసాలాలన్నీ ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్నాక ఆయిల్ అంతా బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇందులోకి కొద్దిగా ఉప్పు అండ్ అలాగే కొద్దిగా పసుపుని వేసుకోవాలి. వేసుకున్నాక ఇందులోకి పనసకాయ ముక్కలన్నీ వేసుకోవాలి. వేసుకుని మంచిగా వేగనివ్వాలి. చూస్తున్నారు కదా, సో మొత్తం వేసుకుని మంచిగా వేగనివ్వాలన్నమాట. ఉప్పు పసుపు వేసాం కదా, సో ఇదంతా కూడా పట్టేలాగా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు వేగనివ్వాలి. అంతా మంచిగా వేగనివ్వాలి. ఇప్పుడు మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు మూత తీసి కలుపుకోవాలి, అడుగు పట్టకుండా. మంచిగా వేగనివ్వాలి సాఫ్ట్గా. సో చూస్తున్నారు కదా, అంతా కలిపేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. ముక్కలన్నీ కూడా వేగిపోయి ఉంటాయి, ఒకసారి చూద్దాం. సో మంచిగా వేగిపోయి కలర్ కూడా చేంజ్ అయ్యింది, చూస్తున్నారు కదా. సో ఇలా వేగనివ్వాలన్నమాట అన్నీ కూడా. ఇప్పుడు వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మొత్తం అన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే కడాయి పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ అదే కడాయి పెట్టుకొని అందులో మళ్ళీ ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అంతా బాగా హీట్ అవనివ్వాలి. ఆయిల్ అంతా హీట్ అయ్యాక కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీరని వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. వేసుకుని మొత్తం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలన్నీ వేగిన తర్వాత సో వేగిపోయే కలర్ కూడా చేంజ్ అయిపోయింది కదా. సో ఉల్లిపాయ ముక్కలన్నీ వేగిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలోని కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా గరం మసాలా వేసుకుని అంతా బాగా కలుపుకోవాలి. బాగా కలిపి మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి వేసుకోవాలి. మళ్ళీ మసాలా అంతా పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందాం. మసాలా అంతా వేగింది. మసాలా అంతా వేగిన తర్వాత ఇప్పుడు ప్లేట్లోకి తీసుకున్న వేపిన పనసకాయ ముక్కలన్నీ వరుసగా వేసుకోవాలి.
ముక్కలన్నీ వేసుకున్నాక మొత్తం ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ఒక పది నిమిషాల పాటు వేగనివ్వాలి మసాలాలో ఈ ముక్కలన్నీ కూడా. ఎందుకంటే కొంచెం హార్డ్గా ఉంటాయి కాబట్టి దీన్ని కొంచెం టైం పడుతుంది, మంచిగా వేపుకోవాలి. ఇలా అంతా కలిపేసి ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు అడుగంటకుండా ఒకసారి ఇలా మూత తీసి మధ్య మధ్యన కలుపుతూ ఉండాలి. ఇప్పుడు చూద్దామా ప్రాసెస్ ఎంతవరకు వచ్చిందో. మంచిగా ఇలా రెడ్గా వేగింది. సో కావాలంటే ఇలా డ్రైగా ఉంచేసుకోవచ్చు, లేదంటే వాటర్ కూడా వేసుకోవచ్చు ఇగురులా కావాలంటే. సో నేను వాటర్తోనే చేస్తాను అనమాట. సో మొత్తంగా మంచిగా వేగిపోయింది అనమాట. సో ఇప్పుడు వాటర్ వేసేసుకోవడం. మనకి ఎంత వాటర్ కావాలంటే అంత క్వాంటిటీ వేసుకోవచ్చు గ్రేవీ కోసం. నేనైతే హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. వేసుకుని అంతా కలిపేసుకుని ఒకసారి మూత పెట్టేసుకోవడమే. ఇలా అంతా కలుపుకున్నాక మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మంచిగా ఉడకనివ్వాలి. చూసేద్దామా, ఉడికిపోయి ఉంటుంది. సో ఫైనల్లీ అయితే కర్రీ మనకి రెడీ అయిపోయిందనమాట. సో ఇంతే అనమాట. కొంచెం టైం తీసుకుంటుంది ఈ కర్రీకి. సో చూస్తున్నారు కదా, ఇలా మంచిగా కర్రీ అంతా మనకి రెడీ అయిపోయింది. ఈ కర్రీ రైస్లో కానీ, రైస్ పలావ్లో కానీ, జీరా రైస్లో కానీ, రోటీస్లో కానీ తీసుకుంటే చాలా బాగుంటుంది. సో చూసారు కదా, కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది. సో ఆపేయడమే. సో చక్కగా ఇలా రెడీ అన్నమాట కర్రీ. సో చూసారు కదా, కర్రీ మనకి రెడీ అయిపోయింది. Thank you for watching.